Welcome to news focus. నేను మీ స్మార్ట్ మీటర్లు వద్దంటూ వామపక్షాలు ధర్నా. పలాస విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ఆందోళనకు దిగిన వామపక్షాలు స్మార్ట్ మీటర్లు బిగిస్తే బద్దలు కొట్టండని గతంలో ప్రజలకు పిలుపునిచ్చిన నారా లోకేష్ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆదానీ స్మార్ట్ మీటర్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటూ ప్రశ్నిస్తున్న వామపక్ష నేతలు. ఆదానీ స్మార్ట్ మీటర్లు బిగించి ప్రజలపై భారం మోపద్దంటూ నిరసన తెలిపిన వామపక్షాలు.
అదానికి రాష్ట్రాన్ని దోసిపెట్టే విధానాలు ఆపాలి. ప్రజలపైన విద్యుత్ భారాలు మోపొద్దు. ప్రజలపైన విద్యుత్ భారాలు మోపొద్దు. స్మార్ట్ మీటర్లు వద్దే వద్దు. కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు వేయొద్దు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ అమలు చేయాలి. స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టాలన్న చంద్రబాబు నాయుడు హామీ అమలు చేయాలి. అదానికి అమ్ముడుపోయే చంద్రబాబు నాయుడు విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతాం. మిత్రులారా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావేదిక, ప్రజా సంఘాలు, వామపక్ష రాజకీయ పార్టీలు అన్నీ కూడా స్మార్ట్ మీటర్లు వద్దు, అలాగే ట్రూ అప్ ఛార్జీలు కూడా వద్దు అనే నినాదంతో ఇవాళ అన్ని ప్రాంతాల్లో విద్యుత్ కార్యాలయాల ముందు ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రాన్ని అదానికి అమ్మేసే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు ఈ యొక్క స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ తీసుకొస్తూ ఇవాళ గ్రామీణ ప్రాంతాలు ఇంట్లోకి బిగించడానికి కూడా ఇవాళ అదాని యొక్క బృందం వెళ్తూ ఉంది. వీరు ప్రభుత్వంతో సంబంధం లేదు, ప్రైవేట్ యాజమాన్యం. వీరు గ్రామాల్లోకి వస్తే మీటర్లు బిగిస్తే మీటర్లు బద్దలు కొట్టి వచ్చిన వాళ్ళని ప్రజలు అరెస్ట్ చేయాలా, పోలీసులకు సమాచారం ఇవ్వాలా? అసలు ఎందుకు మీరు లోకేష్ స్వయంగా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు వస్తే బద్దలు కొట్టండి, మీకు తెలుగుదేశం అండున్నదని మాట్లాడారు. మీ మాటలు మా సెల్లల్లో ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఇవాళ ఎందుకు మీరు స్మార్ట్ మీటర్లు తెచ్చి బిగించమంటున్నారు?
విద్యుత్ సంస్కరణలు మొదలెట్టాడు. 2000లో జరిగినటువంటి బషీర్బాగ్ ఉద్యమంలాగా మరో ఉద్యమం చేయక తప్పదని అనిపిస్తున్నది. ప్రభుత్వం ఏదైతే గతంలో ఈ హామీ ఇచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టమని హామీ ఇచ్చారో దానికి భిన్నంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ప్రజలపైన భారాలు వేస్తున్నది. నిన్న కాక మొన్న మళ్ళా 12,771 కోట్లు ప్రజలపై భారాలు వేసేదానికి, డ్రోప్ ఛార్జీలు పెంచేదానికి మళ్ళా ప్రయత్నాలు చేసింది. మరి అన్ని భారాలు ప్రజల మీద వేసి ప్రభుత్వం ఉండే దేనికోసమో తేల్చి చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా భారాలు తగ్గించాలి. ఇవాళ అనేక భారాలతో ప్రజలు అల్లాడుతున్నారు. ఈ విద్యుత్ భారాలు మరి వేయొద్దు, స్మార్ట్ మీటర్లు బిగించొద్దు అని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. స్మార్ట్ మీటర్లు వస్తే ఇవాళ ప్రజలపైన చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక మందికి సెల్ ఫోన్లు వాడే పరిస్థితి లేదు.
స్మార్ట్ మీటర్ వస్తే ముందుగానే బిల్లు కట్టుకోవాలి, అయిపోయినట్టు మళ్ళీ కట్టుకోవాలంటే సెల్ ఫోన్ ఉండాలి. ఇటువంటి పద్ధతిలో కార్పొరేట్ కంపెనీల కోసం, కార్పొరేట్ లాభాల కోసం పనిచేస్తూ ఈ అదాని మీటర్లు తీసుకురావడం సరైన పద్ధతి కాదు. దీన్ని మేమంతా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే ఈ విధానాన్ని విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి కనబడుతుంది.